పోయింది. ఇప్పుడు ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నారు. అనేక మంది విశ్వాసం ఆయన్ని కృప, ప్రేమ, దయ, కనికరంలో ముంచెత్తింది. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, లోక పాపమును మోసుకెళ్ళిన దేవుని గొర్రె పిల్ల. ఆయన దేవుని గొర్రె పిల్ల మన కోసం ప్రాణం పెట్టాడు, మన కోసం రక్తం కార్చాడు, మన కోసం కొట్టబడ్డాడు, మన కోసం దున్నపడ్డాడు, మన కోసం చీల్చబడ్డాడు. నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయం. నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయం. ఆర్థికంగా చితికిపోయారా? ఆరోగ్యపరంగా బహుగా బలహీనంగా పడిపోయారా? ఇది అద్భుతము. నిరాశ మిగిలిపోయిందా? కష్టాలు నష్టాలుగా అయిపోయినాయా? నష్టాలు, వ్యాపారాల్లో నష్టాలు, ఉద్యోగంలో నష్టాలు, ఊబిలో చితికిపోయారా? కష్టాలు, శ్రమలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? యేసు చేసిన అద్భుత కార్యము. యేసు మనకు నిత్య జీవం ఇచ్చాడు, నిత్య జీవానికి నడిపించాడు, నరకం నుంచి మనల్ని తప్పించాడు. నరకపు వలయంలోంచి, బగబగబగ మండుతున్న నరకము వలయంలోంచి మనల్ని రక్షించిన దేవాది దేవుడు మనకి భౌతికంగాను ఆత్మీయంగాను మనల్ని బాగు చేసిన దేవుడు. చూడండి, లోక పాపమును మోసుకెళ్ళిన దేవుని గొర్రె పిల్ల ఆయన. నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయం అంటున్నాడు. మీరు మీ పాపాలు ఒప్పుకోండి, పశ్చాత్తాపడండి, దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి ఆరాధించండి, రక్షణ పొందుకోండి, నమ్మి బాప్తిసం పొందండి. నమ్మి బాప్తిసం పొంది వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడతారు. ఇప్పుడు ఆయన శిష్యులు ఆయన మీద విశ్వాసం ఉంచారు. అలా శిష్యులు ఎన్నో అద్భుతాలు చూశారు. మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేడు వచనం ఇరవై ఒకటి దాకా యేసు మీరే వారికి భోజనం పెట్టడని చెప్పారు. రెండు రొట్లు మూడు చేపలు తప్ప ఏమీ లేవు. ఐదు రొట్లు రెండు చేపలు ఉన్నాయి, మరి ఏమీ లేదని చెప్తే పచ్చిక మీద కూర్చోబెట్టండి అని చెప్పాడు. మూడు రోజులు వాక్యం విన్నారండి. ఆ వాక్యము ఆత్మీయంగా బలపడ్డారు. ఇప్పుడు శరీరంగా కళ్ళు తిరిగి పడిపోయేలాగా ఉన్నారు. వాళ్ళకి ఆహారం ఎన్ని రొట్లు కావాల్సి వస్తాయంటే కొన్ని లెక్కలేసాడు ఫిలిప్పు. అలా లెక్కలేసినప్పుడు మీరు పచ్చిక మీద కూర్చోబెట్టండి, రెండు రొట్లు ఐదు చేపలు తప్ప మరి ఏమీ లేవన్నారు. అలా కనులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెని విరిచి శిష్యులకి ఇచ్చి జనులకు వడ్డించిరి. జనులు తినగా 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 తృప్తి పొంది ఆనందించి సంతోషించి పన్నెండు గంపలు ఎత్తారు. ఐదు వేల మందికి ఆ రోజు అద్భుతం చూశారు, ఆశ్చర్యకార్యం చూశారు. భౌతికంగా ఆహారం తిన్నారు. శరీ శరీర స్వస్థతలు, శరీర స్వస్థత, అద్భుతమైన స్వస్థత, దేవుడు చేసే అద్భుత కార్యము. కడుపు నిండా భోజనం పెట్టగలడు. వ్యాపార